మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. అదే విధముగా ప్రతిరోజు మీరు మా యొక్క వాగ్దాన సందేశము చూచుట ద్వారా విశ్వాస జీవితంలో బలపరచబడుచున్నారని మేము దేవుని యందు విశ్వసిస్తున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము చదువుకుందాం. ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరము వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నది. కొందరు ఆలస్యమని ఎంచుకొనునట్లు ప్రభువు తన వాగ్దానము గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఈరోజు వాగ్దాన సందేశం మనతో ఏమని తెలియజేస్తుందంటే, ప్రియులారా, ప్రియమైన సంఘస్థులారా, ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏ సంగతి మర్చిపోవద్దు? ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరం ఒక దినము వలె ఉన్నవి. నీవు అనేక సంవత్సరాల నుండి దేవునికి ప్రార్థిస్తున్నావేమో, దేవుడి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఒక సంగతి నీవు మర్చిపోమాకు. ఎందుకంటే యెహోవా దృష్టిలో 1000 సంవత్సరములు ఒక దినము వలెను, ఒక దినము 1000 సంవత్సరం వలె ఉన్నవి. చూడండి, ఎంత శ్రేష్టమైన వాగ్దాన సందేశము ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా అంటే దేవుని బిడ్డలారా, మీరు ప్రయాసపడుచున్నారు, మీ ప్రయాసము వ్యర్థము కాదు. ఒక కుటుంబం ఉన్నది, నాకు తెలిసినటువంటి కుటుంబము, వారికి వివాహం అయ్యి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుండి పిల్లల కోసం ప్రార్థిస్తూనే ఉన్నారు, ప్రార్థిస్తూనే ఉన్నారు. వెళ్ళని హాస్పిటల్ లేదు, వెళ్ళని చర్చి లేదు, ప్రతి చోటికి వెళ్తున్నారు, కానుకలు సమర్పిస్తున్నారు, ప్రతి డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నారు, కానుకలు వాళ్ళ యొక్క మనీని వేయించేసుకుంటున్నారు, వేస్ట్ చేసుకుంటున్నారు. కానీ వారు ఏమని గుర్తించలేకపోతున్నారంటే ప్రభు యొక్క సమయము ఇంకా దగ్గర పడలేదు అని. మరొక దినము మా అమ్మగారు మా నాన్నగారు వాళ్ళని దర్శించిన తర్వాత వారితో చెప్పారు, ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది, ఆ సమయం కొరకు మీరు వేచి చూడండి. అప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు ఈ మాట వాళ్ళకి చదివి వినిపించారు. ఏమని చెబుతున్నా అంటే, ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏమని మర్చిపోతున్నారండి మీరు? దేవుడు మాకు ఇంకా పిల్లలు ఇవ్వడేమో, దేవుడు మాకు పిల్లలు ఇవ్వడు, పిల్లలు ఇవ్వడు అనే సంగతి మీరు మర్చిపోకాకండి. ఎందుకంటే దేవుడు మీకు పిల్లల్ని ఇస్తాడు. మీకు పిల్లలు ఇవ్వకుండా దేవుడు ఆ సంగతిని మర్చిపోడు, మీకు ఇస్తాడు. ఆయన దృష్టిలో ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలె ఉన్నవి అని తర్వాత కింద మాట చదువుతూ చదువుతారు కదా. కొందరు ఆలస్యం అని ఎంచుకున్నట్లు, కొంతమంది ఏమైనా ఆలోచిస్తున్నారంటే ఆలస్యం అనుకుంటున్నారు, దేవుడు ఇంకా మమ్మల్ని ఆశీర్వదించట్లేదే, ఆలస్యం ఎందుకు చేస్తున్నాడని ఎంచుకుంటున్నారు. కానీ వాస్తవానికి దేవుడు ఆలస్యం అనేది చేయడు. ఇక్కడ చూడండి, ప్రభువు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు. దేవుడు తన యొక్క వాగ్దానం గురించి ఎప్పుడు ఆలస్యం చేయవాడు కాడు. అది మన యొక్క అపోహ, అది మన యొక్క అపనమ్మకము, అది మనల్ని అవిశ్వాసంలోకి నడిపిస్తుంది. నేనేమనుకోవాలి? దేవుడు నాకు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాన్ని ఆయన ఎప్పుడు ఆలస్యము చేయడు. కానీ ఎవరు నశింపవలనని ఇచ్చయింపక, ఎవరు నశించపోకూడదని అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుడు ఏంటంటే సర్టెన్ టైం కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ నీవు దేవుని మార్గంలో నడిపించలేకపోతున్నావేమో, ఒకవేళ దేవునికి నీవు దూరంగా వెళుతున్నావేమో, కొంత సమయము పొడిగించిన తరువాత నీవు మారు మనసు పొందాలని కోరుచు దీర్ఘశాంత గలవాడై ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దాన సందేశం చూసినటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మరిచిపోకుడి, ప్రభు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఆలస్యం చేస్తున్నాడంటే మనల్ని మనము రీచెక్ చేసుకోవాలి. మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు? డాక్టర్ చెప్పినప్పుడు, సార్ నాకు పంటి నొప్పి వస్తుందని చెప్పినప్పుడు ఆ డాక్టర్ గారు ఏం చేస్తాడు? ఒళ్ళు మొత్తాన్ని స్కాన్ చేసి అనాలిసిస్ చేసి ఆ పెయిన్కి మెయిన్ రూట్ ఏందో, మెయిన్ కారణం ఏందో ఐడెంటిఫై చేసి మెడిసిన్ ఇస్తారు. తరువాత ఆ యొక్క నొప్పి అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా దేవుని యొక్క వాగ్దానము మన ఎళ్ళ ఎందుకు ఆయన నెరవేర్చట్లేదు? మనల్ని ఏమైనా రీకరెక్షన్స్ అనేవి ఉన్నవయా? మనల్ని ఏమైనా సర్దుబాటు చేసుకోవాల్సి ఉన్నాయా? మనల్ని మనము మంచి మార్గంలో పెట్టుకోవాలా? ఎటైనా పక్కదో పట్టామని మనం రీకరెక్ట్ చేసుకొని రీషెడ్యూల్ చేసుకొని మనల్ని మనం ఎప్పుడైతే ప్రభు మార్గం వైపు వెళతామో అప్పుడు మన ఎళ్ళ దీర్ఘశాంతము గలవాడై ఆయన మన ఎళ్ళ చెప్పినట్టు వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తాడు. దేవుడు ఈ యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించడం గాక. మీకేమైనా ప్రార్థనా అవసరతలు ఉన్న ఎడల మీ ప్రార్థనా అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011, మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మా కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క పరిచర్యలు మేము విరిగా వాడబడలాగున అనేక మందిని దేవుని యొక్క రాజ్యంలో నడిపించే వారిగా, దేవుని యొక్క జ్ఞానం ప్రకారము ఆయన యొక్క వివేచన ప్రకారము నడిచే విధముగా మా కొరకు ప్రార్థన చేయండి. మరొకసారి మీ అందరికీ వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో మరలా కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.